ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 28/3/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:07 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:09 మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాస బహుళపక్ష చతుర్దశి రాత్రి 7:09 వరకు, తదుపరి అమావాస్య తిథి. ఈరోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి 9:46 వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం శుక్లయోగం రాత్రి 2:07 వరకు, తదుపరి బ్రహ్మయోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం 8:09 వరకు, తదుపరి నాగవంకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. తదుపరి పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం శేషవర్జం ఉదయం 6:33 వరకు, పునః వర్జం లేదు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 5:12 నుండి 6:43 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, కుంభరాశిలో శనిచంద్రులు, మీనరాశిలో రవి, రాహు, శుక్ర, బుధ గ్రహాలు. ఈ విధంగా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. పరమేశ్వరుడికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి మాస శివరాత్రి మహాపర్వదినం ఈరోజు చాలా విశేషమైనటువంటి ఇటువంటి మహత్తరమైనటువంటి శుక్రవారంతో రావడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ప్రధానమైనటువంటి ఈ యొక్క మాస శివరాత్రి మహాపర్వదినంలో మనకున్నటువంటి భవసంచిత పాపకర్మ దోష నివారణం జరుగుతుంది. ఏమండి, శివారాధన చేయడం వల్ల ఏమవుతుంది అంటే కాలం కలిసి వస్తుంది. మాస శివరాత్రి శివారాధన చేయడం వల్ల ఏం జరుగుతుంది? భవిష్యత్తు బాగుంటుంది. అంటే ఆ యొక్క భూతకాలంలో ఉన్నటువంటి పాపకర్మ దోషం జరుగుతుంది, వర్తమానంలో ఉన్నటువంటి స్థితి బాగుంటుంది, భవిష్యత్తులో సువర్ణ అధ్యాయ యోగం ముందుకు నడుస్తుంది. అంటే మనకి భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల్లో ఈ యొక్క శివారాధన ఆది కాలం నుండి మనకి అనుగ్రహించబడింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మాస శివరాత్రి అనేటువంటి మహాపర్వదినం నాడు, మరి ఇటువంటి శుక్రవారం కూడా వచ్చింది. మరి ఆ శుక్రవారం ఆ యొక్క మహాలక్ష్మికి ప్రీతికరం. మనకి శ్రీ సూక్తంలో చెప్పబడింది, ఆర్ద్రాం యక్కరిణీం ఎష్టిం పింగళాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఎవరైతే శివారాధన అధికంగా చేస్తారో, ఎవరైతే శివానుగ్రహానికి శివాజ్ఞ కోసం శివాలయంలో శివ ప్రదక్షిణ చేస్తూ, అభిషేకం చేస్తూ, పూజ చేస్తూ, శివార్చన చేస్తూ, శివనామస్మరణ చదువుతారో వారి దగ్గర లక్ష్మి స్థిరలక్ష్మిగా ఉంటుంది అనేటువంటి ఆ యొక్క మన వేద వాంగ్మయాన్ని నుండి మనం చూసుకోగలిగితే చాలా విశేషంగా ఉంటుంది. ఇంకొక అద్భుతమైనటువంటి విశేషం ఏమిటయ్యా ఈరోజు అంటే, మనకి ఉన్నటువంటి 12 రాసుల్లో ఈ శుక్రవారం నాడు 4 గ్రహాలు ఒక రాశిలో ఉన్నప్పుడు, అందులో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రాశిలో ఉన్నప్పుడు ఆ యొక్క మాస శివరాత్రి మహాపర్వదినంలో ఉన్నటువంటి శివారాధనలో ఉన్నటువంటి ఆ మంత్రార్థ విధానాన్ని మనం అలవర్చుకుంటే చక్కనైనటువంటి బ్రాహ్మణ పండితులని, ఆ యొక్క శివారాధన చేసే బ్రాహ్మణ పండితులను గౌరవిస్తూ, సత్కరిస్తూ, స్వయంపాక దక్షిణ తాంబూలాదులిస్తూ, ఇంటి పురోహితుల వారు ఎవరైతే ఉన్నారో వారికి వస్త్రద్వయ తాంబూలం ఇచ్చి కానుకలు ఇచ్చి సత్కరిస్తే విప్రప్రియాహ శివః అంటే ఎవరైతే బ్రాహ్మణ పండితుల్ని ఆదరిస్తూ, గౌరవిస్తూ, గురువుగా భావిస్తూ వారి ఆజ్ఞానుసారం ఎవరైతే చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారో వారిని పరమేశ్వరుడు వెనువెంటనే ఆయన అనుగ్రహిస్తాడట. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పదాలు, భరణి 1 2 3 4 పదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులకి సహజ సిద్ధమైనటువంటి అనుగ్రహంతో కూడినటువంటి పరీక్షాకాలం ఇది. మేషరాశి వారికి ఇక నుండి జాగ్రత్త వహించే కాలంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రకమైనటువంటి పరిస్థితులకు తిరగబడేటువంటి సందర్భం, ఆరోగ్య విషయంలో అనారోగ్య సూచనగా ఉండే సందర్భం మేషరాశి వారికి అధికంగా ఉన్న రోజులు ప్రారంభమయ్యాయి. అందువల్ల అనవసరమైనటువంటి వాదోపవాదాలు, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి విషయాలు జోలికి వెళ్ళడం ఇత్యాదివన్నీ ప్రప్రథమంలో ఏలినాటి శని ప్రభావంలో జరగబోతుంటాయి. అందులో మేషరాశి వారికి కొద్దిగా దాని ప్రభావ తీవ్రత కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కగా మాస శివరాత్రి శివాలయంలోకి వెళ్ళండి. చక్కగా కాళ్ళు చేతులు కొడుక్కుని ముందు ప్రదక్షిణలు చేయండి, 11 ప్రదక్షిణలు చేయండి. తర్వాత శివాలయంలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, చెరుకు రసం, కొబ్బరి నీళ్లు, సుగంధ ద్రవ్యాలు, పళ్ళ రసాలు ఏదో ఒక పదార్థంతో స్వామికి అభిషేకం చేసి అక్కడ ఉన్న పండితులకి గురుదక్షిణ భావంగా చక్కగా స్వయంపాకం దక్షిణ తాంబూలాలు ఇచ్చి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. దానివల్ల మీకు కొంత ఉపశమనం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ యొక్క మాస శివరాత్రి శాప విమోచనం అయిపోతుంది. వీరికున్న సమస్త దారిద్ర్యములు తొలగిపోతున్నాయి. వృషభ రాశి వారికి ఎవరైతే సంతానం లేదో చక్కనైన సంతానం వస్తుంది. వృషభ రాశి వారికి ఎవరికైతే వివాహం జరగట్లేదో, ఆలస్యం అయిపోతుందో వాళ్ళకి వివాహం జరుగుతుంది. వృషభ రాశి వారికి పెట్టుబడులు నిలిచిపోయి నష్టం అధికంగా వాటిల్లి ఇబ్బందులు పడుతున్న వృషభ రాశి వారికి నష్టద్రవ్య ఆగమనం ఉంటుంది. ఏమిటండి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంత బాగుందా అంటే చాలా అద్భుతంగా ఉంది.
రానున్న కాలం అంతా వృషభ రాశి వారి యొక్క స్థితి, ఆ యొక్క పరిస్థితి ఆకాశాన్ని అంటుతున్నాయి. అందువల్ల నూతన పెట్టుబడులకు స్వీకారం చుట్టండి, మంచి ఆలోచనలు చేయండి, ప్రణాళికలు వేసుకోండి. ఖచ్చితంగా వృషభ రాశి వారికి శుభం జరగబోతోంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి, చేనేత పనివారికి, కార్మికులకి, కర్షకులకి, చేతి వృత్తుల వారికి, కుల వృత్తులు చేసేవారికి, వృషభ రాశి వారు ఏ వృత్తిలో, ఏ ఉద్యోగంలో, ఏ రంగంలో ఉన్నా మీరు కొట్టబోయే జాక్పాట్ ఆఫరు చాలా బలంగా ఉండబోతోంది, చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీ మొహంలో చిరునవ్వు రాబోతోంది. ఇదంతా పరమేశ్వరుడు ఆడిస్తున్న లీలా నాటకమే. జాగ్రత్త వహిస్తూ అతిపెద్ద గండాలను దాటేశారు. ఈరోజు మాత్రం ఒక్కసారి శివారాధన మనస్ఫూర్తిగా చేయండి. మంచి రోజులు వస్తున్నాయని ఆనందంలో చేయండి. స్వామి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. శివారాధన చేసి బ్రాహ్మణ పండితుల్ని గౌరవించండి. అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలం మొదలైందనే చెప్పాలి. అన్నింటా శుభం జరిగేటువంటి యోగంగా ఉన్నది. కాకపోతే తండ్రి తరఫున ఉన్నటువంటి ఈ యొక్క స్థిరాస్తి విషయాల్లో, తండ్రి తరఫున ఉన్నటువంటి కొన్ని కొన్ని బంధుత్వాల్లో అలజడి వాతావరణం అధికంగా మిథున రాశి వారికి చోటు చేసుకోబోతోంది. ఎందుకంటే ఇక్కడ మిథున రాశి వారికి భాగ్యస్థాన శని రాజ్యస్థానంలోకి వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో తండ్రి తరఫు బంధువులు కానీ, కొన్ని కొన్ని తండ్రి తరఫు బంధువర్గాన్ని నుండి కానీ యుద్ధ వాతావరణం అలుముకుంటుంది మిథున రాశి వారికి. ఇది చాలా అప్రమత్తతతో కూడుకున్న నిర్ణయాలు తీసుకోవాలి మిథున రాశి వారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులందరికీ కూడా మరి భాగ్యస్థానం వైపు అడుగులు వేస్తున్నటువంటి సప్తమ అష్టమాధిపతి ప్రభావం కర్కాటక రాశి వారి మీద ఎలా ఉండబోతోంది అంటే శుభాశుభ మిశ్రమ కాలంగా మొదటి 2.5 సంవత్సరాలు ఉండబోతోంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క శుక్రగ్రహం ప్రస్తుతం మాస శివరాత్రి శుక్రగ్రహం వల్ల ఈ శుక్రవారం నాడు శివారాధన చేయడం వల్ల అధికమైనటువంటి ధన సంపదలు కలగడానికి అవకాశం అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని నేర్పరితనంతో మీరు చేసేటువంటి కొన్ని కొన్ని ఉపాయాలు కొన్ని జీవితాలను నిలబెట్టడం, వారు మీకు కృతజ్ఞత చెప్పడం ఇత్యాదివన్నీ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి పొందుపరిచి ఉన్నవి. కావున అష్టమ చంద్రదోషం సాయంకాలం వరకు ఉంటుంది. సాయంకాలం తర్వాత అష్టమ చంద్రదోషం కూడా తొలగిపోతుంది. దానివల్ల కొన్ని కొన్ని సమస్యల నుండి మీకు తెలియకుండానే వాటంతట అవే పరిష్కరించబడుతుంటాయి. శివారాధన మారేడు దళాలతో కనుక చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదమైనటువంటి ఈ యొక్క సింహరాశి జాతకులకి కాలక్రమంలో చాలా చాలా విశేషాలు, అనుభవంతో కూడిన అనుభూతులతో కూడినటువంటి సంవత్సరంగా విశ్వావసునామ సంవత్సరం రాబోతున్నది. అందువల్ల సింహరాశి వారు ఈ మాస శివరాత్రి నాడు చక్కనైనటువంటి ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలతో కానీ పళ్ళ రసాలతో కానీ చక్కగా మీరు అభిషేకం చేసుకుని ముందు మనస్సుని ప్రశాంతంగా పెట్టుకోండి. మనస్సుని ప్రశాంతంగా పెట్టుకుంటూ శివుడి మీద, శంకరుడి మీద భారం వేసి మీరు చేసేటువంటి శివనామ స్మరణ మీ జీవితంలో చాలా అత్యద్భుతంగా ఉపయోగపడుతుంది. మాస శివరాత్రి మహాపర్వదినాన్ని శుక్రవార నియమాల్ని పాటిస్తూ శివనామ స్మరణ చక్కనైనటువంటి శుభాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా చాలా విశేషమైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితం. ప్రణాళికాబద్ధమైన జీవితం అంటే ఏంటంటే ఇంతవరకు కూడా, అంటే క్రోధినామ సంవత్సర పాల్గొన మాస బహుళపక్ష చతుర్దశి వరకు కూడా మీరు ఏ రూపాయి ఖర్చు పెట్టినా అడిగేవాళ్ళు ఉండరు. కానీ ఇప్పుడు మీ మనస్సాక్షి అడుగుతుంది. ఎందుకంటే కన్యారాశి వారికి రానున్న కాలంలో ఇంకొక నెల 15 రోజుల కాలం తర్వాత కేతువు సింహరాశి ప్రవేశం జరుగుతుంది. అంటే కన్యారాశిలో ఉన్న కేతువు సింహరాశిలో వెళ్ళే ముందు మనస్సు ఆలోచింపజేసే విధంగా ఉంటుంది.
చంద్రుడు మనఃకారకుడే, కానీ కేతువు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆత్మసాక్షిని ప్రవేశపెట్టే విధంగా, తట్టే విధంగా ఉండేటువంటి గ్రహం కాబట్టి ఈ యొక్క కేతుగణ సంచార తీవ్రత వల్ల మీ యొక్క కన్యారాశి వారు ఈరోజు మాస శివరాత్రి మహాపర్వదినంలో మారేడు దళాలతో అర్చన చేస్తూ గంధము నీళ్లతో అభిషేకం చేసుకోగలిగితే ఖచ్చితంగా కన్యారాశి వారికి శుభం జరుగుతుంది. మాస శివరాత్రి అభిషేకం మిమ్మల్ని అన్ని రకాలుగా శుభాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా అష్టమ గురుదోష ప్రభావ తీవ్రత వల్ల అన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, మరి చంద్రుడు ఆరో ఇంట్లో వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అంతా కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తులారాశి వారికి అధికంగా ఉండడం, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి తులారాశి వారికి ఇక్కడ ద్వాదశ కేతువు యొక్క ప్రభావం అధికంగా ఉండడం వల్ల మాట తేడా అంటే మాట పట్టింపులు అధికంగా వచ్చేటువంటి సందర్భం ఎక్కువగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుడు చాలా చాలా అద్భుతంగా గురుదృష్టిలో ఉన్నారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మాస శివరాత్రి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏమైనా ఉపకరిస్తుందా? ఖచ్చితంగా ఉపకరించేటువంటి విధానంలో ఉంటుంది. ప్రపంచంలో మీ విలువ ఎంత, ప్రపంచానికి మీ విలువ ఎంత, ఇదే వృశ్చిక రాశి వారికి శని ఇచ్చేటువంటి తీర్పు. ఎప్పటిదాకా మిమ్మల్ని మిమ్మల్నిగా ఆరాధిస్తూ ప్రేమిస్తూ గౌరవిస్తూ ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు? మీ వెనక్కాతలు ఉన్నటువంటి ధనాన్నో మీ వెనక్కాతలు ఉన్నటువంటి స్థిరచరాస్తులను చూస్తూ మిమ్మల్ని ఇష్టపడినట్టుగా నటించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది శని అర్ధాష్టమం నుండి పంచమంలోకి వెళ్ళిపోతున్నప్పుడు ఆ వాస్తవిక జీవితాన్ని చూపిస్తూ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనేక రకాలైనటువంటి పెను సంచలన మార్పులను ఇవ్వబోతున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి జాతకులకి అర్ధాష్టమ రవి తీవ్రత, అర్ధాష్టమ స్థానంలో రాహు తీవ్రత, ఈ రవి రాహువుల యొక్క కలయికతో ఉన్నటువంటి పరిస్థితులు, మరి రేపటి నుండి శని రాహువులు ఏకపాద నక్షత్రంలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం మీద ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఈరోజు మాస శివరాత్రి ఉన్న పరిస్థితులు ఉన్న గ్రహస్థితి అన్నీ కూడా బేరీజు వేసుకుంటే మీ యొక్క సప్తమ స్థానంలో కుజుడి యొక్క స్థితి వల్ల ఈ ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి అన్యోన్య దాంపత్యంలో కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది ఈ మాస శివరాత్రి నాడు. అలాగే కుజుడి యొక్క స్థితి మీ రాశిని చూస్తూ ఉండడం వల్ల మీ యొక్క భార్యాభర్తల మధ్య లేనిపోని గొడవలు పెట్టేటువంటి వ్యక్తుల సంఖ్య అధికమవడం, దానివల్ల మానసిక ప్రశాంతత తగ్గే విధంగా మీ ఇద్దరూ వియోగించి ఉండడం ఇత్యాదివన్నీ కూడా జరుగుతున్నాయి. కావున ధనుస్సు రాశి వారు మాస శివరాత్రి నాడు శివాలయంలోకి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి విజయ పరంపర చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఈ యొక్క విజయ పరంపర ఎలా ఉండబోతోంది అంటే చాలా చాలా విషయాల్లో ఈ యొక్క మకర రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితి యోగం అద్భుతంగా ఉండబోతోంది. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. కానీ జాగ్రత్త ఎందుకు అంటే ఈ మాస శివరాత్రి నాడు కొన్ని ఇబ్బందులు కూడా మకర రాశి వారికి ఏర్పడబోతున్నాయి. భాగ్యస్థాన కేతువు తండ్రి యొక్క అనారోగ్య సమస్యకి కీలకమైనటువంటి గ్రహం. అందువల్ల ఈ భాగ్యస్థానంలో సరైన గ్రహం కనుక లేకపోతే అది దాని తండ్రి స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి తండ్రికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కావున జాగ్రత్త వహిస్తూ శివారాధన పళ్ళ రసాలతో చేయండి. ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శనిలో చిట్ట చివరి రోజు ఇదే. అందువల్ల చక్కగా శివారాధన చేయండి. రానున్న కాలమంతా దిగ్విజయ మహోత్తర విజయ యాత్రను కొనసాగిద్దరు కానీ. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా ఉన్నత స్థితికి రావడం, ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ రావడం, అలాగే చేసే ప్రతి పనిలోని కూడా శుభయోగ మాలికగా ఉండడం, అన్ని పనుల్లోని కూడా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉండడం, ఇలా ఏ విధంగా చూసినా కుంభరాశి వారికి ఆర్థికంగా, సామాజికంగా, వృత్తిపరంగా మంచి జరుగుతోంది. కుంభరాశి వారికి మీ యొక్క ఏలినాటి శని ద్వితీయ భాగం అంటే 5 సంవత్సరాలు పూర్తయిన తరుణం ఈ ఒక్కరోజే. రేపటి నుండి ఖచ్చితమైనటువంటి శుభయోగ మాలికలోకి వెళ్ళబోతున్నారు కుంభరాశి వారు. అద్భుతమైనటువంటి శుభయోగ గ్రహస్థితి కూడా ఉంటుంది. ఆటంకాలు పోతాయి. కానీ కొన్ని అశుభం శుభం కలిపి శుభాశుభ మిశ్రమం కాలం కూడా ఉంటుంది. అందువల్ల మాస శివరాత్రి నాడు శివారాధన చేయండి. స్వామి అనుగ్రహం ఉంటే కుంభరాశి వారికి ఖచ్చితమైనటువంటి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి అనారోగ్య సమస్య అధికంగా ఉండేటువంటి రోజు ఈ మాస శివరాత్రి. నిజంగా మీరు ఎంత సిన్సియర్గా, నిజాయితీగా, ఎంత కష్టపడుతూ మీరు పని చేసినా గుర్తింపు లేకపోగా మీ సహచర వర్గం అంతా కూడా మీ వెనకాతల మీ గురిండి మిథ్యాపవాద దోషంగా మాట్లాడుకునే స్థితి మీరు విని చాలా బాధపడతారు. నేను 10 మందికి పెట్టాను కదా, 10 మందికి నేను సహాయం చేశాను కదా, నేను ఎవరి జోలికి వెళ్ళలేదు కదా, కానీ నా విషయంలో ఎందుకు వీళ్ళకి ఇలా చెడుగా ఊహించుకుంటున్నారు అనే మానసిక వ్యధ ఈరోజు మాస శివరాత్రితో మీకు అనిపిస్తుంది మనస్సులోని. కారణం మీది తప్పు కాదు, గ్రహస్థితి ప్రభావమే. దీన్ని పటాపంచలు చేసే శక్తి ఒక్క పరమేశ్వరుడికే ఉంటుంది. ఏలినాటి శనిలో మిమ్మల్ని రక్షించే దేవుడు పరమేశ్వరుడు కాబట్టి చక్కగా మహాశివరాత్రి నాడు శివాలయంలో అభిషేకం చేసుకుని అక్కడ సంభవించే పదార్థం ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, సుగంధ ద్రవ్యాలు, పలరసాలు ఏదైనా సరే ఆ యొక్క పదార్థాన్ని స్వామివారికి అభిషేకంలో వినియోగించి 11 ప్రదక్షిణలు శివాలయం చుట్టూ తిరగండి. అలాగే 9 ప్రదక్షిణలు నవగ్రహాల చుట్టూ తిరగండి. రానున్న కాలమంతా మీ అందరి ఆధీనంలో నాకు శుభప్రదంగా ఉండాలని నవగ్రహ దేవతలకి, పరమేశ్వరుడికి, అమ్మవారికి చెప్పుకోండి. ఖచ్చితంగా మీనరాశి వారు చాలా అద్భుతమైనటువంటి శుభయోగంలోకి వెళ్తారు. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి పరిహారాలన్నీ కూడా చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి మాస శివరాత్రి మహాపర్వదినంలో ఒక ప్రాముఖ్యత అధికంగా కలిగి ఉన్నది. ఎవరైతే మాస శివరాత్రి అభిషేకాలు అధికంగా చేస్తారో వారి మొహంలో ముఖవర్చస్సు లక్ష్మీ స్థానంలో ఉంటుంది. అంటే వాళ్ళు ఏదైనా పనికి వెళ్ళమనండి, వాళ్ళని ఎదురు శకునం రమ్మనండి, ఈ మాస శివరాత్రి అభిషేకాలు, అర్చనలు, మాస శివరాత్రి పూజలు చేసేవాళ్ళు ఒక్కసారి ఎదురొస్తే చాలట, తిరుగులేని విజయావకాశాలు, వెళ్ళిన పని తొందరగా అవడం జరుగుతుంది. అలాగే ఈ మాస శివరాత్రి ఎక్కువగా చేసేవాళ్ళ వ్యక్తుల యొక్క అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఈ మాస శివరాత్రి అభిషేకాది క్రతువులు చేసిన వాళ్ళకి ఏదైనా సరే మాట చాలా స్మితప్రజ్ఞ వాక్చాతుర్యం అధికంగా ఉంటుంది. అలాగే ఈ మాస శివరాత్రి అభిషేకాది క్రతువులు చేసిన వాళ్ళకి గండదోషాలన్నీ తొలగిపోతాయి. ఎందుకు మాస శివరాత్రి నాడు అంత ప్రత్యేకత ఏమిటి? పరమేశ్వరుడికి ఆ మాస శివరాత్రికి ఉన్నటువంటి ఆ సంధానం ఏమిటంటే రవిచంద్రుల యొక్క కలయికలో డిగ్రీలు తక్కువగా ఉంటాయి. ఆ రెండు రవి చంద్రుడు, ఈ రవిచంద్రులు కలిస్తేనే వంశవృద్ధి. అంటే ఆచంద్రార్కం అని అంటారు. ఆచంద్రార్కం అంటే ఆ సూర్యచంద్రులు ఉన్నంత వరకు. అందుకే మహాశివరాత్రి అభిషేకం చేసుకున్న వాళ్ళకి రవిచంద్రులు ఉన్నంతకాలం దాని ఆ యొక్క శివాజ్ఞ ఆశీర్వచనం అధికంగా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అలవాటు లేని వాళ్ళు దయచేసి అలవాటు చేసుకోండి మహాశివరాత్రి అభిషేకాలు. అలవాటు ఉన్న వాళ్ళు దయచేసి కొనసాగిస్తూ ఉండండి. 10 మందికి ఆదర్శవంతం అవ్వాలి మన జీవితం అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మాస శివరాత్రి అభిషేకాది క్రతువులు శివనామస్మరణ అధికంగా చేసుకుని ఉపవాస దీక్ష చేస్తూ శివుడి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ, అమ్మవారి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ శంకరుడు మనల్ని నడిపిస్తున్నాడు అని నమ్మిన వాళ్ళకి పరమేశ్వరుడు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తారు. ఈ విధంగా నేటి మాస శివరాత్రి మహాపర్వదినం శుభ సందర్భాన్ని ధర్మ సందేహంలో చెప్పుకున్నాం. రేపు అందరికీ ఇష్టమైనటువంటి వారం శనివారం, కొత్త అమావాస్య. మరి వెంకటేశ్వర స్వామి ఆరాధనతో శని అమావాస్య మహాపర్వదినాన్ని సందర్భం చేసుకుని ప్రతి ఒక్కరికి రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుంటూ రేపటి పరిహారాలు, రేపటి ధర్మ సందేహాలతో కొత్తదైనటువంటి విశ్వావసుకి ఆహ్వానం పలుకుతూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ పరమేశ్వరుడు అనుగ్రహం మీ మీద ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు స్వస్తి.